సర్పంచ్ల జేఏసీ అధ్యక్షులు యాదయ్య గారు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం. చెప్పండి అన్న, ఏంది పరిస్థితి? మీనాక్షమ్మని కలవాలంటూ ప్లకార్డ్స్తో ప్రజాభవన్కి వచ్చారు, ఏం జరుగుతుంది? మీకు జరుగుతున్న అన్యాయం ఏంది?
మేము మీనాక్షమ్మ గురించి మంచి నాయకురాలు, అవినీతి అక్రమాలు సహించని నాయకురాలు, గాంధీవాది, గాంధీజీ ఆశల కల్లా కళల స్వరాజ్యం కోసం మేము పనిచేసిన సర్పంచ్లం. మా పెండింగ్ బిల్లులు చెల్లించాలనే దాని మీద ఈ అమ్మగారిని వేడుకుంటే ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలుగుతుందని ఇక్కడికి వచ్చినాం. ఈ ప్రజాభవన్కు 3-4 సార్లు వచ్చినాం. ఇది ఎట్లా పరిష్కారం కాదని తెలుసు. అయినా కానీ మేము మీనాక్షి అమ్మగారి దృష్టికి పోవాలి, మా సమస్య పరిష్కరిస్తుంది ప్రభుత్వం అనే ఆశతో వచ్చినాం. కానీ ఇవాళ ప్రభుత్వానికి దాదాపు ప్రభుత్వం వచ్చి 14 నెలలు అవుతున్నా కానీ ఇవాళ మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించక మా పదవీ కాలం అయిపోయి సంవత్సరం అవుతుంది, మా బిల్లులు చెల్లించలేదు. అదేవిధంగా గ్రామ పంచాయతీలకు ఎన్నికలు లేరు, ఓ ప్రజాప్రతినిధి లేడు. మా సర్పంచ్ల పదవి కాలం అయిపోయి సంవత్సరం అవుతుంది, ఎంపీటీసీల పదవి కాలం అయిపోయి 8 నెలలు అవుతుంది, మళ్ళీ జెడ్పీటీసీలు ఎంపీపీల పదవి కాలం అయిపోయి 14 నెలలు అయింది. అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్ల పదవి అయిపోయి 2 నెలలు అవుతుంది. ఈ ప్రజాప్రతినిధి లేకుండా ఇది ప్రజాపాలన ఎట్లా అంటారు? ఇది ప్రజాపాలన కాదు, అధికారుల పాలన అనే దాని మీద అధికారులు జీతభత్యాల కోసం పనిచేస్తారు, కానీ అధికారులు ప్రజాపాలన చేస్తారా? కాబట్టి ప్రభుత్వానికి కనువిప్పు కలుగుతలేదు. మా బిల్లులు చెల్లించక మమ్మల్ని అరగోస తీస్తున్నాం. అనేక మంది సర్పంచులు చనిపోయినరు, మన సూసైడ్ చేసుకొని చనిపోయారు. అయినా కానీ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు లేదు. కాబట్టి ఇలా ప్రజాభవన్కి వచ్చినాం. మా గోడు ఎల్లబోసుకుంటే మీనాక్షి అమ్మగారు కనికరిస్తుందని ఆకాంక్షతో వచ్చి మేము ఇలా ప్రగతి భవన్ ముంగట వండుకొని నిరసన తెలపవలసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి మా సర్పంచ్ల పెండింగ్ బిల్లు స్టేట్ ఫైనాన్స్ నుంచి రావాల్సిన పెండింగ్ బిల్లు దాదాపు 550 కోట్లు ఇచ్చేస్తే మాకు క్లియర్ అవుతాయి. కానీ వందల కోట్లు కాంట్రాక్టర్లకు ఏమో బిల్లులు ఇస్తుర్రు, వాళ్ళకు 9% నుంచి 12% నుంచి కమిషన్ తీసుకొని బిల్లులు ఇస్తుర్రు అని బాధ్యతగా ఎంపీ ఎమ్మెల్యేలు ఆరోపణ చేస్తుర్రు. పత్రికల ద్వారా వస్తున్నాయి. మా సర్పంచ్లను కూడా మేము పోయి ఏసీబీకి డీజీ గారికి కూడా కంప్లైంట్ చేసినాం. అంటే ఈ ప్రభుత్వంలో ఇంత దోపిడీ జరుగుతుంది. ఈ దోపిడీని మీనాక్షమ్మ గారి కట్టడి చేసి మా సర్పంచ్ల పెండింగ్ బిల్లు మేము కమిషన్ ఇచ్చే స్థాయిలో లేము. కాబట్టి అమ్మగారికి మా పెద్ద దిక్కు కాబట్టి అమ్మ మా బిల్లు చెల్లించామని ఇలా వేడుకుంటున్నాం.
చెల్లిస్తే నమ్మకం ఉందా మీకు? వస్తాయని?
బరాబరి నమ్మకం ఉంది. ఎందుకంటే ఆమె గాంధీవాది, గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం కోసం మేము పనిచేసిన వాళ్ళం. మేము ప్రాణాలు త్యాగం చేసుకుంటే ఆమెకు నచ్చదు కదా, అందు గురించి మా బిల్లులు చెల్లిస్తుందని గంపడాస్తుంది.
తీసుకురమ్మా, దొరికిందా?
ఆమె దొరకలేదు. మీ పత్రికల ద్వారా, మీ మీడియా ద్వారా అపాయింట్మెంట్ ఇప్పించాలని మా మీనాక్షమ్మ గారిని కోరుతున్నాం.
ఇంకో అంశము, ప్రజాపాలన అన్నారు, ప్రజల సమస్యల కోసం పెట్టినామన్నారు. మీరు అనేక దఫాలుగా ఈ ప్రజావాణికి వచ్చారు. సో ఏం చెప్తున్నారు?
ఇది ప్రజాపాలన కాదు, ఇది ప్రజావాణి కాదు, నిర్బంధన వాణి. ఎందుకంటే వీడికి రావాలంటే మమ్మల్ని 4-5 సార్లు పోలీసులు ఆపి మీరు ఏం పని మీదకి పోతుర్రు, ఏం కంప్లైంట్ ఇస్తారని మాది 1కి 2-3 సార్లు చెక్ చేసి పంపిస్తుర్రు. ఇది ప్రజాపాలనలో మేము ప్రజలకు అన్యాయం జరుగుతుంది, మాకు అన్యాయం జరుగుతుంది చెప్పుకునే అంత లేనప్పుడు ఇది ప్రజావాణి ఎట్లయితుంది? కాబట్టి 3-4 సార్లు కంప్లైంట్ చేసినాం ఈ ప్రజావాణిలో, పరిష్కారం కాలేదు. అందుకే ఈ ప్రజావాణి కాదు, ఇలా మీనాక్షమ్మ మీద మేము వీడికి వచ్చి మామను ముక్కడం జరుగుతుంది. మా తల్లి మా బిల్లులు చెల్లించామని వేడుకుంటున్నాం.
ఓకే, ఫైనల్ గా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అనేక దఫాలలో కోరుతున్నామన్నారు, రెస్పాండ్ కావట్లే అంటారు. ప్రభుత్వం ఏమో బడ్జెట్ లేదు, డబ్బులు లేవు రాష్ట్రం ప్రభుత్వం దగ్గర అని ప్రభుత్వం చెప్తా ఉంది కదా.
డబ్బులు లేవంటే బడా కాంట్రాక్టర్లకు ఎట్లా డబ్బులు ఇస్తుర్రు? ఇంకోటి వేరే వేరే పెద్ద పెద్ద అభివృద్ధి పనులు ఎట్లా చేస్తుర్రు? ఇంకా ప్రభుత్వ పథకాలు విపరీతమని మేము అన్ని రకాలుగా నెరవేరుస్తున్నామని ఎట్లా చెప్తుర్రు? మరి ఆ మూసి సుందరీకరణ అనేది వేల కోట్లు పెట్టి ఎట్లా చేస్తామంటారు? అంటే హైడ్రా అని ఆ ఇండ్లు కూలగొట్టి వాళ్ళని ఎట్లా చేస్తారు? ఇన్ని ఇబ్బందులు పెట్టుకుంటా మా ప్రజాపాలనలో మేము మా ఎంత ఆప్టలు ఆ 550 కోట్లు మా ఎస్ఎఫ్సి స్టేట్ ఫైనాన్స్ నుంచి వెళ్ళి చెల్లిస్తే మాకు అభ్యంతరం లేదు, ఇచ్చేస్తే అయ్యపోతుంది. మేము అంతా సర్పంచ్లం, మేము ప్రజాప్రతినిధులం, పనిచేసిన వాళ్ళం. మీ పక్షాన నిలబడేటోళ్ళని మమ్మల్ని ఎల్లగొట్టి మీరు ఏంది మా మీద కక్ష కట్టి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మీరు పనిచేసిన సర్పంచ్లు, మీరు బీఆర్ఎస్ బిల్లులు ఇస్తారంటే బీఆర్ఎస్ కట్టిన ఈ ప్రజా భవన్, బీఆర్ఎస్ కట్టిన సెక్రటరేట్, బీఆర్ఎస్ కట్టిన కలెక్టరేట్లు ఉన్నాయి. మరి వాళ్ళన్నీ ఆ భవనాలు అన్నీ వదిలిపెట్టిపోవాలిగా, మరి లేదు. అది కాదు
ప్లకార్డులు పట్టుకోవద్దట.
ప్రేకాండ్లో ఇదేంది ప్రజాపాలన? ఇల్లు ఏముందా అని ఏమనుందా? మేము తీసుకుంటాం ఇక్కడ, మాకు ఇచ్చారు. మేము ఇక్కడ నేను ఇవ్వాలి పోలీసులు ఇప్పియాను, ఆ పోలీసులతో ఇప్పియాను, ఇప్పి మూసేస్తావా? సరే, ఓకే ఓకే ఓకే.
సో ఫైనల్ గా ప్లకార్డ్స్ కూడా పట్టుకుని పరిస్థితి ఏం చెప్తారన్న?
ఇది ప్రజా ప్రభుత్వం, ఇది ప్రజాపాలన, ఇది పోలీసుల పాలన. పోలీసులతో అణిచివేతలు గురి చేయాలని ఈ పాలన కొనసాగిస్తున్నట్టు కనపడుతుంది. లాస్ట్కు మా గొంతులు మాట్లాడిన కూడా మూతపడే పరిస్థితికి తీసుకొస్తారు, మా గొంతులు నొక్కేస్తారు. అంటే ప్రశ్నించే గొంతులు ఉండాలని ఇదే ప్రభుత్వం చెప్పినా ఇలా ప్రశ్నిస్తే జీర్ణించుకోలేని పరిస్థితిలో ఈ ప్రజాపాలనలు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఉన్నారు. కాబట్టి ఇలా మేము చెప్తున్నాం, ముఖ్యమంత్రి గారుని కానీ పంచాయతీరాజ్ మినిస్టర్ కానీ మా మీద కనికరించి మా పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాత మీరు ఎన్నికలు నిర్వహించండి. గ్రామాలలో కూడా బెస్టంగా ఉన్నది, అభివృద్ధి లేదు. గ్రామాలలో ఏడుస్తుర్రు, పంచాయతీ సెక్రటరీలు జేబులోకి వెళ్ళి పైసలు పెట్టుకున్నామని వాళ్ళు కూడా రోడ్లు ఎక్కి నోటీసులు ఇచ్చి రోడ్లు ఎక్కే పరిస్థితి వచ్చింది. మేము పెట్టిన మొక్కలకు నీళ్లు పోసే పరిస్థితి ప్రభుత్వం లేదు. ఇది ఎక్కడి ప్రజాప్రభుత్వం, ఇది ఎక్కడి ప్రజాపాలన? కాబట్టి ప్రజలకు సేవ చేసే ప్రభుత్వాలు ఉండాలి కానీ మమ్మల్ని పోలీసులతో నిర్బంధించి పోలీసులతో మాట్లాడకుండా మా గొంతులు నొక్కేయడం సరైంది కాదు.
సో ఫైనల్ గా ప్రజా గ్రామాలలో అభివృద్ధి పడకేసిందని అనుకోవచ్చు. ఎందుకంటే మీ పదవీ కాలం కూడా అయిపోయింది. సో మళ్ళా ఎలక్షన్లు పెట్టే అవకాశం కూడా ఉండొచ్చు. ఒకవేళ ఈ పెండింగ్ బిల్లులు కూడా చెల్లించకపోతే మీ పరిస్థితి ఏంది?
అన్న, పెండింగ్ బిల్లు చెల్లించడం ఒక భాగము, ప్రజలకు కూడా పనిచేస్తామని చెప్పారు. గ్రామాల్లో రేషన్ కార్డులు ఇస్తామన్నారు, గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామన్నారు, అదేవిధంగా రైతులకు రుణమాఫీ అవుతుందన్నారు, పూర్తిగా కాలేదు ఎక్కడ. అదే రైతు బంధు వస్తుందని చూసారు, రైతులు రాలేదు. విద్యార్థులు, చదువుకున్న విద్యార్థులు స్కూటీ వస్తుందని చూస్తారు, స్కూటీ రాలేదు. మహిళలకు 2500 రూపాయలు ఇస్తామని ప్రభుత్వం చెప్పింది, వాళ్ళకి ఇయ్యలేదు. నిరుద్యోగులకు 4000 వృత్తి కల్పిస్తామన్నది. ఇవి ఏవి కల్పియని ఈ ప్రభుత్వము ఎన్నికలకు పోతే పొరకలు తీసుకొని ఊళ్ళల్లో కొడతారు అనే దాని మీద భయానికి ఎన్నికలు పెట్టేయకుండా ఆగుతుంది ప్రభుత్వం. కానీ మా సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నా కానీ స్పందించలేను.
సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు. బిల్లులు రాక, అప్పులు కట్టలేక ఆత్మహత్యలు చేసుకున్నారు ఎందరో సర్పంచులు.
కాబట్టి ఈ ప్రభుత్వానికి మేము సూచన చేస్తున్నాం, ఇప్పటికైనా ప్రజాపాలన దృష్టి పెట్టండి. గ్రామాల్లో ప్రజాప్రతినిధులని ఎన్నుకునేటట్టు ప్రజాపాలన కొనసాగించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.